హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. మామిడికాయ పచ్చడి విజయవాడ స్టైల్లో కలుపుతున్నాం. ఈసారి ఎలా కలుపుతాము, లెక్కలు ఎలా అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇవి ఆరు కేజీలు ముక్కలండి, కేజీ డబ్బా అనమాట. కేజీ డబ్బాకి ఈ డబ్బా మెజర్మెంట్ తీసుకున్నాం మేము. ఆరు కేజీలు ఆరు డబ్బాలు మామిడికాయ ముక్కలు అయ్యాయి. మా ఆరు కేజీలు మామిడికాయ ముక్కలకి పావుసేరు గ్లాస్తో చెప్పు, పర్వాలేదు.
పావు పావు గ్లాసుతో మూడు గ్లాసులు ఆవు పిండి, ఒక గ్లాసు మెంతిపిండి, మూడు కేజీ మూడు గ్లాసులు కారం, మూడు గ్లాసులు ఉప్పు, వెల్లుల్లిపాయలు ఒలిచినవి.
రెండు డబ్బాలకి
రెండు డబ్బాలు ముక్కలకి ఒక డబ్బా, ఒక పావుసేరు గ్లాస్తో అన్ని కొలతలు తీసుకోవాలి.
ఒక పావుసేరు డబ్బా, పావుసేరు కారము, పావుసేరు మే ఆవు పిండి, మెంతిపిండి కొంచెం వేసుకోవాలి.
కొంచెం
ఓకే, ఏ ఇప్పుడు ఇప్పుడు రెండు గ్లాసులు ఆరు డబ్బాలకి మూడు గ్లాసులు ఆవు పిండి వేసావా?
రెండు మూడు గ్లాసులు మూడు గ్లాసులు ఆవుపిండి, మూడు గ్లాసులు కారం, ఒక గ్లాసు మెంతిపిండి,
ఓకే. ఏ చూడండి, నేను పైన సాల్ట్ ఎండబెట్టాను, ఈ లోపల తను వేసేసింది.
మూడు గ్లాసులు.
మూడు గ్లాసులు ఆవు పిండి పోయాలి ఆరు డబ్బాలకు, ఒక గ్లాసు మెంతిపిండి, అంతేనా? మెంతిపిండి, మూడు గ్లాసులు కారం. మూడు సరిపోతుందా కారము?
సరిపోద్ది.
డబ్బాలో కూడా పోసే ఇంకా ఉంది.
లెక్క ఒకవేళ చాలలేదనుకుంటే మూడో రోజు కలపచ్చు. ఇవన్నీ
ఎందుకు ఇప్పుడు సరిపోని వేసేసాయి.
పోతాయి. నీకు తక్కువ అనిపిస్తే ఆ రోజు కొంచెం కలుపుకోవచ్చు అంటున్నాను.
కారమా?
కారం మనం టేస్ట్ చూస్తాం కదా, ఏదైనా మూడో రోజు కొంచెం కలిపేసేయచ్చు, అప్పుడే కలపాలి ఇంకా.
అదేలే. తిరగ కలిపినప్పుడు ఏదైనా తక్కువైతే కలుపుకోవాలి.
ఉప్పిటి
మూడు గ్లాసులు కారము. ఇదిగో ఉప్పు ఎండబెట్టాను చూడు. ఇది మిక్సీలో వేయంగానే మెత్తగా అయింది ఎండబెట్టేసినా కానీ, అందుకని మళ్ళీ పోయి ఎండబెట్టుకొచ్చా.
ఇటు ఇట్లా ఇట్లాను ఇట్లాను
ఆవు పిండి వేసిన మిక్సీలోనే వేసా,
అందుకే పట్టు
కొంచెం కలర్ చేంజ్ అయింది. ఒక గ్లాసు ఉప్పు.
గ్లాసు అదే మూడు గ్లాసులు
మూడు గ్లాసులు వేస్తావా? కొంచెం తగ్గించేస్తారే కదా ఉప్పు.
లెక్క అంతే, మూడు గ్లాసులు.
మామూలుగా ఏ పచ్చడికైనా కారం కంటే కొంచెం ఉప్పు తగ్గిస్తారు కదా అంటున్నా నేను.
కొంచెం తగ్గించేసాను. నీకు చెప్పానుగా, నీకు ఆ రోజుకి ఇదవుతే
తక్కువైతే మూడో రోజు కలుపుతాను. వెల్లుల్లిపాయలు
పెద్ద పెద్ద
పెద్ద పెద్ద కొంచెం ఎక్కువే వేయాలి వెల్లుల్లిపాయలు.
ఎక్కువ వేస్తుంది చాలు, ఇంకా ఎక్కువ వెల్లుల్లి వేస్తా చేస్తా.
చాలా అవి అల్లం కొంచెం అల్లం తెచ్చి పేస్ట్ పెట్టేస్తాను మిగిలిన.
దీనిలో వేస్తా అంటున్నావేమో.
దాంట్లో వేయను. ఇలా మనం మెజర్మెంట్ తోటి అన్నీ కూడా కలుపుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఆరు గ్లాసులు ఆరు డబ్బాలు ముక్కలకి మూడు పావుసేరు గ్లాసులు కారము, మూడు గ్లాసులు వచ్చేసి ఆవుపిండి, వన్ గ్లాసు మెంతిపిండి.
వెల్లుల్లిపాయలు కావాల్సినన్ని పచ్చిమెంతులు తీసురా
వెల్లుల్లిపాయలు తీసుకొస్తాను. వెల్లుల్లిపాయలు ఒక అరకిలో వెల్లుల్లిపాయలు అండి వేసాను. పసుపు వేసావా కొంచెం?
వేసా.
ఇంకొంచెం వెయ్యి, ఏం కాదు.
వద్దు వద్దు, పసుపు అసలు అవసరం లేదు,
పసుపు వేయాలి, వేస్తేనే బాగుంటుంది. పచ్చి మెంతులు కూడా వేసామండి. దేనికి వేస్తారబ్బా?
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం. ఇలాంటి గుజ్జు ఊరుతాయి, రుచిగా ఉంటాయి అన్నమాట మెంతులు.
అవి ఊరి ఊరు ఊరతాయి, టేస్ట్ కోసమే.
హెల్త్కి కూడా చాలా మంచిది. నూనె అదిగో చాకుతో కట్ చేయి.
బ్రాహ్మిన్స్ అయితే శనగలు వేస్తారు.
పచ్చి మెంతులు కొంచెం వేసుకోవాలండి ఇలాగా.
హలో, కాదు
ఇప్పుడు నువ్వుల నూనె అండి, నువ్వుల పప్పు నూనె పచ్చడికి వేస్తున్నాము.
నువ్వే పట్టుకోవాలి.
పట్టుకున్నాను పట్టుకున్నాను
ఇవి కొన్ని ముక్కలు వేస్తూ ఉంటే కారం అది కలిపి కొంచెం ఆయిల్ అందులో పోయి బకెట్లో పోయి కొంచెం అడుగున.
బకెట్లేనా చూడు సరిపోయిందా?
చాలు చాలు,
కొంచెం ఆయిల్ ఇట్లా బకెట్లో వేసాను. మూడో రోజు జాడీలో పెడతానండి, ప్రస్తుతానికి బకెట్లో వేస్తున్నాను నేను.
పోయి నా చేతిలో పోయి చాలు, ఉంచు కింద పెట్టు దాన్ని.
నూనె కొంతమంది మొత్తం నూనె పోసేసి గ్రేవీలాగా చేసి
అదే తక్కువ తక్కువ అయితే అలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్కి వచ్చాక నేను అందులో అలా కలుపుతా. ఇప్పుడు ఎక్కువ అనుకో, ఇప్పుడు మన ఇప్పుడు మీ కొంచెమే ముక్కలు కలవడానికి ఫ్రీగా ఉండదు కదా, అందుకని.
అదేలే. పెద్ద డీస్ అయితే
ఆయిల్ పోయి
కలర్ ఎప్పుడు వస్తుంది? మూడో రోజుకి వస్తుందా రెడ్గా?
ఉమ్. అవును. మీ కారం అయినా అంత రెడ్డిగా ఏం లేదు మరి ఏంటో.
ఆరెంజ్ కలర్లో ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు బాగానే ఉంది రెడ్.
మా కారం అయితే భలే రెడ్గా అయింది అసలు. అక్క ఇది చేసి పట్టించింది కదా, బాగుంది. మిరపకాయలు పట్టుంటుంది.
అదే నేను ఊర్లో తీసుకున్న ఒక కిలో పట్టించి పెట్టాను మిరపకాయలు. కేజీ విడిగా అంత అయినా
ఇంకెందుకు వీడియో అయిపోయిందిగా మళ్ళా.
కా మొత్తం వేయి, మొత్తం లాస్ట్ వరకు వేయాలి ముక్కలు. మూడో రోజుకు ఊరిపోతుంది కదా బాగా. తిరగ కలప. శనివారం, శని ఆది సోమవారం కలుపుదామా? ఏనా?
ఉండు. చాలు.
అట్లా కొంచెం కొంచెం ముక్కలు వేసుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని మనం కలుపుకోవాలండి మొత్తము.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత బకెట్లో పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. మూడో రోజుకంతా కలర్ మనకు చేంజ్ అవుతుంది, రెడ్ కలర్ వచ్చేస్తుంది పచ్చడి అంతా కూడా. మూడో రోజు ఇంగు వేసి మనం తిరగలుపుకొని జాడీలో పెట్టుకోవాలన్నమాట. ఇలా విజయవాడ స్టైల్లో ఆవకాయ పెడతారు. మీరు కూడా నేర్చుకోండి ఇలాగా ప్రాసెస్ అంతా కూడా.